హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025 ఏప్రిల్ నెలలో వైశాఖ అమావాస్య తేదీ ఎప్పుడు వచ్చింది, తిథి, సమయం, అమావాస్య ప్రాముఖ్యత, అలాగే పితృదేవతలకు పూజ ఏ సమయంలో చేయాలి అనేది వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా అమావాస్య తిథి సమయం గురించి తెలుసుకుందాం. అమావాస్య తిథి 2025 ఏప్రిల్ 27న తెల్లవారుతో 4:50 అమావాస్య తిథి ముగింపు 2025 ఏప్రిల్ 28న తెల్లవారుజామున 1:01. అలాగే ఇతర ముఖ్యమైన సమయాలు: సూర్యోదయం ఉదయం 6 గంటలకు, సూర్యాస్తమం సాయంత్రం 6:48, చంద్రోదయం ఉదయం 5:15, చంద్రాస్తమయం సాయంత్రం 6:32. అమావాస్య సంస్కృతంలో అమావాస్య యొక్క చంద్రదశ భారతీయ క్యాలెండర్లో 30 చంద్రదశలను ఉపయోగిస్తాయి. వీటిని భారతదేశంలో తిథి అని పిలుస్తారు. కృష్ణచంద్ర తిథి అంటే చంద్రుడు, సూర్యుడు మరియు చంద్రుని మధ్య కోణీయ దూరం నుండి 12 డిగ్రీల లోపల ఉన్నప్పుడు సంయోగం. అమావాస్య తిథి ప్రతిపాద లేదా ప్రథమ అని పిలుస్తారట. అనేది సిజిజి తర్వాత 12 కోణీయ డిగ్రీలు. ఆంగ్లంలో సంయోగానికి ముందు చంద్రుడికి ప్రామాణిక పదం లేనందున అమావాస్యను తరచుగా అమావాస్య అని కూడా అనువాదిస్తారట. ఇప్పుడు మనం అసలు అమావాస్య యొక్క అర్థం ఏమిటి అనేది తెలుసుకుందాం. సంస్కృతంలో మా అంటే అమా అంటే కలసి మరియు వాస్య అంటే నివసించడం లేదా సహజీవనం అని అర్థం. దీని అర్థం నా ప్లస్ మా ప్లస్ అస్య అంటే నా is equal to లేదు, మా is equal to చంద్రుడు, అస్య is equal to అక్కడ, అంటే చంద్రుడు లేడు అంటే చంద్రుడు కనిపించడు అని అర్థం. భారత ఉపఖండంలోని చాలా ప్రాంతాలలో ఉపయోగించే పూర్ణిమాంత మాన హిందూ చంద్రమాన క్యాలెండర్లో చంద్రమాసం పౌర్ణమి లేదా పూర్ణిమ తర్వాతి రోజున ప్రారంభమవుతుంది మరియు అందువల్ల అమావాస్య ఎల్లప్పుడూ నెల మధ్యలో వస్తుంది. అయితే కొన్ని ప్రదేశాలలో ఉపయోగించే అమావాస్య క్యాలెండర్లో చాంద్రమాన మాసం అమావాస్య రోజున ప్రారంభమవుతుంది. ఆ ప్రదేశాలలో అమావాస్యను చాంద్రమాన మాసం చివరి రోజుగా చేస్తుంది. అనేక పండగలు అత్యంత ప్రసిద్ధమైనవి దీపావళి కాంతుల పండుగ అమావాస్య రోజున జరుపుకుంటారు. చాలామంది హిందువులు అమావాస్య రోజున ఉపవాసం కూడా ఉంటారు.
పంచగౌడ బ్రాహ్మణులకు పూర్ణిమ రోజు నుండి పూర్ణిమ రోజు వరకు నెల ఉంటుంది. అంటే పూర్ణిమ చివరి 29, 30 రోజులు పూర్ణిమంతా పంచద్రవిడ అమావాస్య మరుసటి రోజు నుండి అమావాస్య వరకు నెల ఉంటుంది. అమావాస్య చివరి 29, 30 రోజులు అమంతా చంద్రుడు అమావాస్య నుండి పౌర్ణమికి, కృష్ణపక్షంలో పౌర్ణమి నుండి అమావాస్యకు మారుతున్నందున శుక్లపక్షాన్ని ప్రకాశవంతమైన సగం అని పిలుస్తారట. అందువల్ల అదే అమావాస్య దేశవ్యాప్తంగా కూడా ఒకే పండుగను కలిగి ఉన్నట్లు కనిపిస్తుందట. ఉజ్జయిని, అలహాబాద్, ఒరిస్సా, బీహార్ బ్రాహ్మణులు పంచగౌడ బ్రాహ్మణులలో పూర్ణిమ రోజు తర్వాత ఒక రోజు నుండి పూర్ణిమ రోజు పూర్ణిమంత వరకు నెల కలిగి ఉంటారు. కర్ణాటక, మహారాష్ట్ర, గోవా, గుజరాత్, కేరళ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పంచద్రవిడకు అమావాస్య తర్వాత ఒక రోజు నుండి అమావాస్య వరకు నెల ఉంటుంది. అమావాస్య చివరి 29, 30 రోజులు అమావాస్య ఆది శంకరులు నివసించిన కాంచీపురం మఠం మరియు పంచగౌడ మరియు పంచద్రవిడులందరూ సందర్శించటానికి ఉపయోగించేందుకు తమిళనాడు పంచాంగం మరియు సక క్యాలెండర్ మిశ్రమాన్ని అభివృద్ధి చేస్తుందట. అదేవిధంగా పంచగౌడ మరియు పంచద్రవిడలు కలిసి నివసించే ప్రదేశం రాజస్థాన్, మధ్యప్రదేశ్, దక్షిణ ఉత్తరప్రదేశ్ మరియు ఛత్తీస్గఢ్ కూడా మిశ్రమాలను చూపుతాయి. అలాగే జైన మతాన్ని అనుసరించే ప్రజలు పంచద్రవిడ క్యాలెండర్ను కూడా అనుసరిస్తారట. అమావాస్య చివరి 29, 30 రోజులు పురాతన భారతీయ సంస్కృతి మరియు నమ్మకాలలో మతాలతో సంబంధం లేకుండా అమావాస్యను గొప్ప శక్తి సమయంగా భావిస్తారు. తమిళంలో అమావాస్యను సాధారణంగా మతపరమైన రంగాలలో ఉపయోగిస్తున్నప్పటికీ స్వచ్ఛమైన తమిళ పండితులు తుప్పిరాయ్ అనే పదాన్ని ఇష్టపడతారట. సూర్యచంద్రులను ప్రసన్నం చేసుకోవటానికి ఉపవాసం కూడా పాటిస్తారట. సోమవారాలలో వచ్చే అమావాస్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఈ ప్రత్యేక అమావాస్య నాడు ఉపవాసం ఉండటం వల్ల స్త్రీలలో వైధవ్యం తొలగిపోయి సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. ఈ అమావాస్య నాడు ఉపవాసం ఉంటే అన్ని కోరికలు నెరవేరుతాయని కూడా నమ్ముతారు. పితృపూజ ప్రతి నెల అమావాస్య దినాన్ని పితృదేవతల పూజకు పవిత్రమైనదిగా భావిస్తారు మరియు పూజలు చేస్తారు. మతపరమైన వ్యక్తులు ప్రయాణించకూడదు లేదా పని చేయకూడదు. బదులుగా అమావాస్య ఆచారాలపై దృష్టి పెట్టాలి. సాధారణంగా మధ్యాహ్నం ఇంట్లో నేటికి మేస్త్రీల వంటి సాంప్రదాయ కార్మికులు భారతదేశంలో అమావాస్య రోజున పని చేయరట. అయితే వారు శని ఆదివారాల్లో పనిచేస్తారు. 18వ శతాబ్దంలో భారతదేశంలోని హైకోర్టులో న్యాయమూర్తులు కూడా అమావాస్యను సెలవు దినంగా ప్రకటించారట. భారతీయ పరిశ్రమకు క్రైస్తవ ఆదివారం ఆఫ్ సూత్రాన్ని తీసుకువచ్చిందని బ్రిటిష్ పాలన. అమావాస్యల నాడు తండ్రులు మరణించిన బ్రాహ్మణులు పూర్వీకులకు శ్రద్ధం చేస్తారు. ఆధునిక కాలంలో ఈ వేడుక యొక్క 20 నిమిషాల చిన్న వెర్సెస్ జరుగుతుంది. మరణించిన ఆత్మలకు నల్ల నువ్వులు మరియు నీటిని నైవేద్యంగా అర్పించడం. ఈ నైవేద్యం తండ్రి, తాత, ముత్తాత, తల్లి, అమ్మమ్మ మరియు ముత్తాతలకు అర్పిస్తారు. ఈ వ్యక్తులలో ఎవరైనా ఇంకా బతికి ఉంటే వారి పేరును వదిలివేసి సంబంధిత మునుపటి తరం వ్యక్తిని నైవేద్యం అర్పిస్తారు. తరువాత వారి వంశంలో ఎవరూ లేని అనామక ఆత్మలకు తుది నైవేద్యం అర్పిస్తారు. ఈ నైవేద్యాలు మానసిక లేదా శారీరక సవాళ్లు లేకుండా మంచి పిల్లలకు జన్మనిస్తాయని నమ్ముతారు. భాద్రపద మాసంలోని కుశ అమావాస్యకు కర్మకాండ, శ్రద్ధ, పితృపక్ష మరియు కొన్ని ఇతర మతపరమైన ఆచారాలు మొదలైన వాటిలో ఉపయోగించే వ్యవసాయ క్షేత్రాల నుండి పవిత్రమైన గడ్డి కుశను పికిలించడానికి పవిత్రమైన రోజుగా గుర్తిస్తారు. అశ్వయుజ సెప్టెంబర్ అక్టోబర్ యొక్క చీకటి పక్షాన్ని పితృపక్షం, మహాలయం అని పిలుస్తారు. ఇది ముఖ్యంగా మరణించిన పూర్వీకులకు నైవేద్యాలు అర్పించడానికి పవిత్రమైనది. ఈ కాలం యొక్క చివరి రోజు మహాలయ అమావాస్య అని పిలువబడే చీకటి చంద్రుడిని రోజు శవయాత్రలు మరియు కర్మలు నిర్వహించటానికి సంవత్సరంలో అత్యంత ముఖ్యమైన రోజుగా పరిగణించబడుతుంది. దీపావళి సాయంత్రం మేనులు తమ నివాసానికి తిరిగి వస్తాయి. యమ అనుగ్రహం కారణంగా ఈ కాలంలో చేసే నైవేద్యాలు మీతో సంబంధం కలిగి ఉన్నా లేకపోయినా అన్ని చనిపోయిన ఆత్మలకు ప్రయోజనం చేకూరుస్తాయని నిర్దేశించబడింది. రామేశ్వరం తమిళనాడులో తై అమావాస్య, ఆది అమావాస్య, మహాలయ అమావాస్య నాడు రామేశ్వరం మరియు ఇతర పవిత్ర తీర్థాలలో లక్షలాది మంది ప్రజలు ప్రత్యేక తర్పణం, అబ్లేషన్ చేస్తారు. టాయ్ అమావాస్య జనవరి ఫిబ్రవరి నెలలలో వస్తుంది మరియు ఉత్తరాయణ పుణ్యకాలం సూర్యుని ఉత్తర ప్రయాణం తర్వాత వచ్చే ఒకటవ అమావాస్య ఆది అమావాస్య జూలై ఆగస్ట్ నెలలో వస్తుంది మరియు దక్షిణాయనం పుణ్యకాలం సూర్యుని దక్షిణ ప్రయాణం తర్వాత వచ్చే ఒకటవ అమావాస్య పితృపక్ష మహాలయ అమావాస్య నవరాత్రుల సమయంలో వస్తుంది.
ఇకపోతే పండుగ అమావాస్య లక్ష్మీ పూజ 30 అశ్విన లేదా 15 కృష్ణపక్ష కార్తీకం నరక చతుర్థి తర్వాత వచ్చే దీపావళి. ఉత్తర భారతదేశంలో దీపావళి వేడుకలలో లక్ష్మీ పూజ అత్యంత ముఖ్యమైన రోజు. హిందూ గృహాలు సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని మరియు అడ్డంకులను తొలగించేవాడు అని కూడా పిలువబడే శుభ ప్రారంభాల దేవుడు గణేశుణ్ణి పూజిస్తారు. మరియు తర్వాత శ్రేయస్సు మరియు శ్రేయస్సును స్వాగతించటానికి వీధులు మరియు ఇళ్లలో దీపాలను చిన్న మట్టి కుండీలలో ప్రమిదలలో వెలిగిస్తారు. ఇదండి వైశాఖ అమావాస్య రోజున పితృదేవతలకు పూజ ఏ సమయంలో చేసుకోవాలి, ప్రాముఖ్యత, అసలు అమావాస్య అంటే ఏమిటి అనేది అంతా కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారుంటే కానీ ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.